MunnuruKapu సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో అయితే ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు హైదరాబాద్ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మహేందర్ పటేల్ ఉన్నారు. అన్న నమస్తే, చెప్పండి, ఏంటి ఈ రోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం?
నా పేరు మహేందర్ కుమార్, మున్నూరు కాపు పటేల్స్ జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు తెలంగాణలో నిర్వహించే మున్నూరు కాపులంతా ఒక తాటిపై ఒక లక్ష్యంగా పెట్టుకున్నాము. ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగింది. మెంబర్షిప్ డ్రైవ్ కేవలం 10 రూపాయలే. ఈ మెంబర్షిప్ వలన లాభం ఏంటిదంటే మొత్తం యావత్ తెలంగాణల డ్రైవ్ అన్ని జిల్లాల ప్రెస్ మీట్లు పెట్టుకొని తెలంగాణ డ్రైవ్ చేయాలని మా కొండదేవ ఆదేశం మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనివలన సంఖ్యాబలం తెలుస్తుంది, ప్యూర్ మున్నూరు కాపులు అనేది తెలుస్తుంది. అదేవిధంగా ఇంటింటికి చేతుల పని ఒకటి దొరికింది. ఎలక్షన్ ముందు ఇంటింటికి వెళ్ళి డాటా కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఏ జిల్లా వారిగా ఆ జిల్లా, జిల్లా, మండలం, తర్వాత గ్రామం, 12,000 గ్రామాలు, 33 జిల్లాలు, 600 మండలాలు, ఇవన్నీ కవర్ చేయాలని కోరుతున్నాం.